హాయ్ అండి, ఈరోజు నేను చేయబోయేది చికెన్ మెంతి కూర అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఫ్లేవర్ అయితే అద్రిపోద్ది అండి, చాలా బాగుంటుంది. పిల్లలకి ఎండాకాలంలో చికెన్ తినద్దు అన్నా కానీ వినరండి. ఖచ్చితంగా చికెన్ రోజు విడిచి రోజు తినవలసిందే. దానికోసం నేను డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చికెన్ వండుతానండి. ఒక బాన్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ ఆయిల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక పచ్చిమిర్చి వేసుకొని ఒక సన్నగా తరిగిన ఆనియన్ కూడా కట్ చేసి వేసుకోండి. దాంట్లో ఒక tea spoon ginger garlic paste వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోండి. బాగా కలుపుకోవాలండి. ఇందులోకి నేను చిన్న సైజు మెంతికూరని యూస్ చేస్తున్నానండి. ఒక రెండు చిన్న మూడు కట్టల దాకా మెంతికూరని కడిగి దాంట్లో ఉసుక ఉంటుందండి, బాగా కడుక్కోవాలండి. కడుక్కొని ఆ మెంతికూరని వేసుకోవాలి. మంచిగా కలుపుకోండి, బాగుంటుందండి. కొంచెం వేగాలి. బాగా వేగినాక ఇందులోకి ఒక హాఫ్ కేజీ చికెన్ వరకు బాగా కడుక్కొని వేసుకోండి. చికెన్ చికెన్ వేసుకొని ఒకసారి కింది నుంచి పై వరకు ఒకసారి కలుపుకోండి. కొంతసేపు ఒక మూత పెట్టుకోండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు మూత. బాగా వేగాక అందులో ఒక వన్ ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా వేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా చపాతీకైనా అన్నం అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. చికెన్ మెంతి కూర టమాటా ఈజీగా చేసుకోవచ్చండి. దీంట్లోకి ఒక టీ స్పూన్ కారము మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మా ఇంట్లో కొంచెం కారం తింటారండి, దానికోసం నేను కొంచెం కారం ఎక్కువనే వేస్తాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసి ఒకసారి కలుపుకోండి. బాగా కలుపుకొని ఈ టమాటాలన్నీ బాగా మెత్తగా అయ్యేలాగా కలుపుకోండి. ఒక ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోండి. మొత్తము టమాటాలంతా స్మాష్ అయిపోతుందండి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. దీంట్లో గ్రేవీ కావాలనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. మేము రైస్లోకి చేసాం కాబట్టి కొంచెం గ్రేవీ కావాలని ఒక హాఫ్ వాటర్ పోసాను. బాగా ఉడకాలండి. చికెన్ మొత్తం ఉడికి దగ్గర అయ్యాక కొంచెం దాంట్లోకి గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. ఇంతేనండి చికెన్ మెంతికూర చికెన్. నాకైతే దీని ఫ్లేవర్ చాలా ఇష్టం అండి, బాగుంటుంది. రెడీ అయిపోయిందండి, ఈజీగా చేసుకోవచ్చు. Watch my thank you watch my channel అండి. Please subscribe my channel. Thank you for all.